హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ పేరు వచ్చి K Harsha channel, K Harsha channel friends. మీలో ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు గంట సింబల్ ఆన్లో పెట్టుకుంటే మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు ఫస్ట్ మీరే చూడొచ్చు. అలాగే ఇప్పుడు దీంట్లో కనిపిస్తున్న పుంజు వచ్చి సేలం జాతికి సంబంధించిన పుంజు ఫ్రెండ్స్. ఇది తమిళనాడుకి సంబంధించిన పుంజు, మంచి డబుల్ బాడీ, మంచి కటౌట్ ఫ్రెండ్స్. ఇది మంచి డబుల్ బాడీ పుంజు, మంచి క్వాలిటీ పెట్టమారు పుంజు. ఇది పెట్టమారు కిందకి వస్తుంది. కలరు హైట్ వచ్చి ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ వచ్చి నాలుగున్నర కేజీ బరువు ఉంటుంది, ఏజ్ సంవత్సరం పైన ఉంటుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు ఈ అన్న నెంబర్ కింద పెడతా ఫ్రెండ్స్, అన్న నెంబర్ కాల్ చేయండి. దీని ధర వచ్చి ఆరు వేలు చెప్తున్నాడు, కొంచెం కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ట్రైన్ బస్సు అవైలబుల్ ఎక్కడికున్నా పంపిస్తాడు. అలాగే మన ఛానల్లో కోళ్ళు పెట్టుకొని సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మన నెంబర్ వాట్సాప్ నెంబర్ కింద ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వాట్సాప్ నెంబర్కి రెండు ఫొటోస్ తీసి ఇలా పెట్టండి, మన ఛానల్లో పెడతాను, మీకు సేల్ అవుతాయి. అలాగే మన సబ్స్ మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks friends. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు గంట సింబల్ ఆన్లో పెట్టుకుంటే ఫస్ట్ మీరే చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో సేల్ చే సేల్ చేసుకొని అమ్ముకోవాలి, ఛానల్లో పెట్టుకుని సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ కింద ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ పెట్టండి, మన ఛానల్లో పెడతాను, మీకు సేల్ అవుతాయి. అలాగే మన ఛానల్లో నెంబర్ తీసేస్తే దాంట్లో సేల్ అయిపోయినట్టు లెక్క ఫ్రెండ్స్. ఇది మన ఛానల్లో సేల్ అయిపోతాయి, నెంబర్ తీసేస్తే సేల్ అయిపోయినట్టు. నెంబర్ ఉంటే సేల్ కానట్టు ఫ్రెండ్స్, చూసుకొని ఫోన్ చేయండి ఒకసారి. అలాగే టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్, చాలామంది టైంపాస్ కాల్స్ చేస్తున్నారు, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. కావాలి నచ్చి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఆ రేటుకి ఓకే అనుకున్న వాళ్ళే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఫోన్ చేస్తే ట్రైన్ బస్ అవైలబుల్.